Welcome to R T I Express News. నా పేరు సుమలత. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మహమ్మద్ ఫారూఖ్ షిబ్లీని R T I Express News chief editor Kotlapalli Baba, సమాచార హక్కు చట్టం కార్యకర్తల సంస్థ రాష్ట్ర అధ్యక్షుడు ఇమ్రాన్ అలీ ఖాన్ విజయవాడలోని వారి కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో R T I Express News chief editor Kotlapalli Baba మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గెలుపొందడానికి మైనార్టీ వర్గాల సమీకరణకు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఫారూఖ్ షిబ్లీ చేసిన కృషి అభినందనీయమైనదని పేర్కొన్నారు. సమాచార హక్కు చట్టం కార్యకర్తల సంస్థ రాష్ట్ర అధ్యక్షులు ఇమ్రాన్ అలీ ఖాన్ మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ముస్లిం మైనార్టీ వర్గాలు ఎవరికి ఓటు వేయాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో ఫారూఖ్ షిబ్లీ ముస్లిం మైనార్టీ వర్గాలకు ఒక మార్గదర్శిగా నిలిచారని కొనియాడారు.
చీఫ్ ఎడిటర్ కొట్లపల్లి బాబా గారు, మేమిద్దరం కలిసి ఈరోజు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మహమ్మద్ ఫారూఖ్ షిబ్లీ గారితో కలవడం కోసం నేడు విజయవాడకు రావడం జరిగింది. ఇందులో భాగంగా మేము అపర భగీరథుడు, మైనారిటీ వర్గాల ఆశాజ్యోతి, ముస్లిం హిందూలలో ఒక సమైక్యతను కూర్చోవడం కోసం ఎంతో పాటుపడుతున్నటువంటి మహోన్నత వ్యక్తి, ఆ తర్వాత ఎల్లవేళలా సమాజ సేవలో నిమగ్నమైన వ్యక్తి, ఇటువంటి వ్యక్తికి కలిసి మేము ఈరోజు సన్మానం చేయదలుచుకున్నాము. అందుకు మీ అంగీకారం కావాలి sir. Okay, thank you, thank you very much. మేము ఇతను చేస్తున్న సేవల్ని ఏమి ఇచ్చుకున్నా ఏమి ఇచ్చుకున్నా తీర్చుకోలేము.
తీర్చుకోలేము.
కాబట్టి మా ఏదో చిన్న చిరు సన్మానం చేస్తున్నాం.
చిన్న చిరు సన్మానం చేయడం.
Okay, thank you.
Photo కాదయ్యా.
देख लो।